ఓం శాంతి. మార్చ్ మాసంలోకి మనం అడుగుపెట్టాము. మరి ప్రతి నెలలాగా మనకు ఈ మాసం కూడా మధుబన్ తపోభూమి స్వర్గభూమి నుండి అందరి కోసం దాది యొక్క స్మృతి పత్రము, పత్రపుష్పము, దాన్ని ఇప్పుడు చదువుకుందాము. ఈ నెల యొక్క థీమ్ ఏంటంటే నిశ్చయ బుద్ధి బన్ నథింగ్ న్యూ కా పాఠ్ పక్కా కర్లో తో బ్రహ్మ బాప్ సమాన్ బేఫికర్ రహెంగే. దాది ఏమంటున్నారంటే నిశ్చయ బుద్ధిగా అయ్యి నథింగ్ న్యూ, కొత్తదేమీ లేదు అనేటువంటి పాఠాన్ని పక్కా చేసుకున్నట్లయితే బ్రహ్మ బాబా సమానంగా నిశ్చింతలుగా అవ్వగలరు. పరం ప్యారే अव्यक्त मूर्त माता पिता बाप दादा के अति स्नेही, सदा बेगमपुर के नशे व खुशी में रहने वाले, सर्वशक्तियों से संपन्न ब्राह्मण कुल की अधिकारी आत्माएं, निमित्त टीचर्स बहनें तथा देश विदेश के सर्व बाबा के नूरे रतन, ईश्वरीय स्नेह संपन्न मधुर याद के साथ शिव भोलानाथ बाबा के अलौकिक अवतरण दिवस त्रिमूर्ति शिव जयंती की बहुत बहुत हार्दिक बधाइयाँ। పరమప్రియుడైనటువంటి అవ్యక్తమూర్తి మాత్పిత బాప్దాదా, తల్లిదండ్రి బాప్దాదా యొక్క అతి స్నేహి, సదా బేగంపూర్ చింతలు లేనటువంటి రాజ్యంలో ఉండేటువంటి నశ మరియు ఖుషిలో ఉండేటువంటి సర్వశక్తులతో సంపన్నంగా ఉన్నటువంటి బ్రాహ్మణ కులానికి అధికారి ఆత్మలైనటువంటి నిమిత్తంగా ఉన్న టీచర్స్ అక్కయ్యలు మరియు దేశ విదేశంలోని సర్వ బాబా యొక్క నూరే రతన్ అల్లారు ముద్దు పిల్లలు, కనుపాపలు, కళ్ళల్లో ఉన్నటువంటి రత్నాలు అందరికీ కూడా ఈశ్వరీయ స్నేహ సంపన్న మధురమైనటువంటి స్మృతి, దాంతోపాటు శివ భోలానాథ్ బాబా యొక్క అలౌకిక అవతరణ దినోత్సవమైనటువంటి త్రిమూర్తి శివ జయంతి యొక్క చాలా చాలా అభినందనలు మరియు శుభాకాంక్షలు. देखो, इस बार मार्च के महीने में शिव जयंती और होली का पावन पर्व है। शिव बाबा का अवतरण ही आत्माओं को होली बना देता है। దాది అంటున్నారు, చూడండి, ఈసారి మార్చ్ మాసంలో శివ జయంతి మరియు హోలీ యొక్క పావనమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. శివబాబా యొక్క అవతరణనే ఆత్మలందరినీ హోలీ అంటే పావనంగా తయారు చేస్తుంది. संगम युग के यह यादगार त्योहार भक्ति मार्ग में कितना धूमधाम से मनाते हैं। రెండు పర్వాలు, ఒకటి శివ జయంతి, రెండు హోలీ, ఈ రెండు కూడా సంగమయుగం యొక్క పర్వదినాలని భక్తి మార్గంలో చూడండి ఎంత ఘనంగా చేసుకుంటున్నారు.
इस बार हम सबने साकार महावाक्यों में सुना कि यह शिव जयंती ही आप बच्चों के लिए सच्ची सच्ची दीपावली है, क्योंकि परमात्मा शिव का अवतरण होते ही आत्मरूपी दीपक जग जाता है. దాది అంటున్నారు, ఈసారి మనం బాబా యొక్క సాకార మహావాక్యాల్ని విన్నాము. శివ జయంతినే మీ పిల్లల కోసం సత్య సత్యమైనటువంటి దీపావళి అని. ఎందుకంటే పరమాత్మ శివుడి యొక్క అవతరణ అవ్వంగానే ఆత్మరూపీ దీపాలన్నీ కూడా జాగృతమవుతాయి, అన్నిటినీ వెలిగించటం జరుగుతుంది. अभी हम सब जगे हुए दीपक अनेक आत्माओं के दीप जगाते अज्ञानता के अंधकार से प्रकाश की ओर ले चलते हैं. ఇప్పుడు మనందరము వెలిగి ఉన్నటువంటి దీపాలము అనేక ఆత్మల యొక్క ఆత్మజ్యోతిని వెలిగిస్తూ అజ్ఞానం నుండి అంధకారం నుండి ప్రకాశం వైపు తీసుకొని వెళ్తున్నాము. तो इस महापर्व को सभी सेवा केंद्र, उप सेवा केंद्र तथा Brahma Kumaris पाठशालाओं पर खूब धूमधाम से मनाना है. కాబట్టి ఇలాంటి మహాపర్వదినాన్ని మనందరము కూడా అన్ని సేవా కేంద్రాలలో, అంటే సెంటర్సు, ఉప సేవా కేంద్రాలు, సబ్ సెంటర్సు మరియు బాబా యొక్క బ్రహ్మకుమారి పాఠశాలల్లో చాలా ఘనంగా, చాలా గొప్పగా మనం జరుపుకోవాలి. इसके लिए मधुबन से सभी सूचनाएं अलग से भेजी जा रही है। समय प्रमाण प्यारे बाप दादा का विशेष इशारा है कि बच्चे इस महान पर्व पर मनसा वाचा संबंध संपर्क द्वारा प्यासी आत्माओं की प्यास बुझाओ, सभी को संदेश दो. సమయ ప్రమాణంగా ప్రియమైనటువంటి బాప్దాదా యొక్క విశేషమైనటువంటి ఇషారా సైగలు ఏవైతే ఉన్నాయో, అంటే పండుగ గురించి కానివ్వండి, ఎలా జరుపుకోవాలి, లేదు ఎలా ఉండాలి మనము ఈ పండుగ సందర్భంగా సేవ చేసినప్పుడు ఎలా ఉండాలి. మన తెలుగు రాష్ట్రాలకు కూడా సంతోష్ దీది గారి లెటరు రావటం జరిగింది. Shanti Sarovar నుండి అందరికీ పంపించటం జరిగింది. మీ అందరికీ కూడా సెంటర్లో వచ్చి ఉండొచ్చు. ఎలా సేవ చేయాలి శివ జయంతి సందర్భంగా, మరియు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, బాబా యొక్క పేరుని చాలా ప్రఖ్యాతం చేస్తూ కూడా ఎక్కడ ఎలాంటి కాంట్రవర్సీస్ రాకుండా, ఎవరికి మనం దుఃఖ పెట్టకుండా, బాధ పెట్టకుండా, మనం కూడా దుఃఖాన్ని తీసుకోకుండా బాబా యొక్క సేవను ఎలా చేయాలి, ఎలాంటి యుక్తులతో చేయాలి, ఇవన్నీ కూడా పంపించడం జరిగింది. మరి మధువన్ నుండి కూడా ఇలా లెటర్ పంపించడం జరిగింది. కాబట్టి ఇలాంటి మహాన్ పర్వదినాన మనస్స వాచ సంబంధ సంపర్కాల ద్వారా ఆతృతతో లేదు చాలా దప్పికతో దాహంతో ఉన్నటువంటి ఆత్మల యొక్క దాహాన్ని తీర్చండి. అందరికీ పరమాత్మ సందేశాన్ని ఇవ్వండి. సేవాओं में कुछ नवीनता का कमाल करके जय जयकार का नारा बुलंद करो. సేవలన్నిట్లో కూడా అందరికీ నవీనత అనేటువంటి, కొత్తదనం అనేటువంటి ఒక అద్భుతాన్ని తీసుకొని వచ్చి జయ జయకారాలు ప్రతిధ్వనించే విధంగా చేయండి. బోలో యహ్ 88वीं त्रिमूर्ति शिव जयंती सभी नए उमंग नए उत्साह के साथ खूब धूमधाम से मनाएंगे ना. కాబట్టి చెప్పండి, మీ అందరూ కూడా ఈ 88వ త్రిమూర్తి శివ జయంతి పండుగని చాలా ఉమంగ ఉత్సాహంతో, కొత్త ఉమంగము, కొత్త ఉత్సాహంతో చాలా పెద్ద ఎత్తున మరియు చాలా ఘనంగా గ్రాండ్గా జరుపుకుంటారు కదా. मीठे बाबा ने हम सभी बच्चों को संगम युगी बेगमपुर का बेफिक्र बादशाह बनाया है, इसलिए संकल्प में भी अब गम व दुख की लहर ना आए. మధురమైనటువంటి బాబా ఇప్పుడు మనందరి పిల్లలకి సంగమయుగం యొక్క బేగంపూర్ కా బేఫికర్ బాద్షాహ్, చింతలేనటువంటి రాజ్యానికి అలాంటి చింతలేని చక్రవర్తులుగా తయారు చేశారు. కాబట్టి సంకల్పంలో కూడా ఇప్పుడు దుఃఖము కష్టము అనేటువంటి అల కూడా రాకూడదు. బేగంపూర్ కే బాద్షాహ్ అర్థాత్ సర్వ ఖుషియోం కే ఖజానే కే మాలిక్. మరి నిశ్చింత చక్రవర్తులు అని అంటే అన్ని సంతోషాల యొక్క ఖజానాలకు అధికారులు. ఖుషియోం కా ఖజానా బ్రాహ్మణోం కా జన్మసిద్ధ అధికార్ హే. సంతోషపు యొక్క ఖజానా బ్రాహ్మణుల యొక్క జన్మసిద్ధ అధికారం ఉంది. పానా థా సోపాలియా, इसी नशे और खुशी में सर्व प्राप्तियों के नशे में रह अपने खुशनुमा मन वाणी और कर्म से सर्व आत्माओं को खुशी का दान देना है. ఏదైతే పొందాలనుకున్నామో అది పొందేశాము. ఇదే నశ మరియు సంతోషంలో సర్వ ప్రాప్తుల యొక్క నశాలో ఉంటూ తమ యొక్క ఖుష్నుమా మన్ వాణి ఔర్ కర్మ్ సే చాలా సంతోషకరమైనటువంటి మనస్స వాచ కర్మణల ద్వారా సర్వ ఆత్మలకి కూడా సంతోషం యొక్క దానాన్ని ఇవ్వండి. స్వయం కో బాప్ సమాన్ దుఃఖహర్త సుఖకర్త బేగంపూర్ కా బాద్షా బనానా హే. స్వయాన్ని బాబా సమానంగా దుఃఖహర్త సుఖకర్తలుగా మరియు నిశ్చింత చక్రవర్తులుగా తయారు చేసుకోవాలి. సదా యహీ రుహానీ ఫకుర్ రహే కి హమ్ మాస్టర్ సర్వశక్తివాన్ హే. కాబట్టి ఎల్లప్పుడూ ఇదే సంతోషము, ఇదే నశ ఉండాలి, మేము మాస్టర్ సర్వశక్తివంతులము. इस समय की सर्व प्राप्तियों का नशा खुशी सत्युग की बादशाही से पदम गुणा श्रेष्ठ है, तो स्थायी रूप में इसी नशे और खुशी में रहना है. ఈ సమయం యొక్క సర్వప్రాప్తుల యొక్క నశ మరియు సంతోషము, సత్యుగం యొక్క రాజ్య భాగ్యము పద్మాల గుణాల శ్రేష్టమైనటువంటివి. సత్యుగం కంటే ఈ సమయంలో ఉండేటువంటివి ఖుషి, నష పద్మాల రెట్ల శ్రేష్టమైనటువంటిది. కాబట్టి ఎల్లప్పుడూ ఇలాంటి స్థిరమైనటువంటి నషాలో ఖుషిలో ఉండాలి. ऐसे ही होली का पावन पर्व भी हम सबको होली अर्थात बीती सो बीती कर सदा होली बनने की प्रेरणा देता है. మరి ఇంతసేపు శివ జయంతి యొక్క రహస్యాన్ని ఎలా జరుపుకోవాలి చెప్పారు. ఇప్పుడు దాది అంటున్నారు, అలాగే హోలీ పర్వదినాన్న కూడా హోలీ అంటే ఏదైతే జరిగిపోయిందో గడిచిపోయింది, ఇదే సంతోషంలో ప్రేరణనిస్తూ ఉంటుంది. హమ్ సబ్ బాబా కే హోలీయే తో సచ్చి హోలీ హో గయి. మనందరము బాబా వారిగా అయిపోయాము. హోలీ అంటే అయిపోయాము బాబా వారిగా. కాబట్టి అంటే సత్యమైనటువంటి హోలీ జరుపుకున్నట్టే. బాబాని అప్నే సమాన్ పావన్ బనా దియా. మరి బాబా కూడా తన సమానంగా పావనంగా చేశారు. అభి సిర్ఫ్ హమే ఏక్ దో కో అప్ని రూహానియత్ కే సంగ్ కే రంగ్ లగాకర్ పావన్ బనానా హై. ఇప్పుడు కేవలం మనము పరస్పరంలో తమ యొక్క ఆత్మీయత యొక్క సాంగత్యం యొక్క రంగుతో పావనంగా తయారు చేయాలి. సదా आपस में एक दो को मधुरता की मिठाई खिलाते, स्नेह और एकता के सूत्र में पिरोते हुए मंगल मिलन मनाना है. సదా పరస్పరంలో ఒకరికొకరు మధురత యొక్క మిఠాయిని తినిపిస్తూ స్నేహము మరియు ఐకమత్యం యొక్క సూత్రంలో దారంలో బంధింపబడి మంగళ కలయికని జరుపుకోవాలి. బోలో ऐसे आध्यात्मिक रहस्यों से भरे हुए यह पावन यादगार पर्व खूब खुशी, उमंग, उत्साह से मनाएंगे ना. కాబట్టి దాది అంటున్నారు, చెప్పండి మీరందరూ ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలతో నిండినటువంటి పావనమైనటువంటి యాద్గార్ పర్వాలని చాలా సంతోషంతో ఉమంగ ఉత్సాహాలతో జరుపుకుంటారు కదా, జరుపుకుంటారు కదా. ఒకటైతే శివ జయంతిని చాలా గ్రాండ్గా జరుపుకుంటాము, బాబా యొక్క పిల్లలందరము ఇతరులకు కూడా సంతోషాన్ని ఇచ్చేటువంటి సేవను చేస్తాము. అలాగే హోలీ పర్వదినాన్ని కూడా. अभी तो स्वस्थिति और सेवा के बैलेंस द्वारा परमात्मा प्रत्यक्षता के दिन समीप लाने है. ఇప్పుడైతే స్వస్థితి మరియు సేవ యొక్క బ్యాలెన్స్ ద్వారా పరమాత్మ ప్రత్యక్షత రోజులు సమీపంగా వస్తున్నాయి. अच्छा, सभी को बहुत बहुत याद ईश्वरीय सेवा में बीके దాది రతన్ మోహిని జీ. మరి ఇలాంటి పరమాత్మ ప్రత్యక్షత రోజులు సమీపంగా వస్తూ ఉన్నాయి. మరి ఇలా చాలా చాలా అందరికీ బాబా యొక్క మరియు దాది యొక్క స్మృతులు ఈశ్వరీయ సేవలో దాది రతన్ మోహిని గారు. ఇది ఈరోజు మనకి మార్చ్లోనే మొదట్లోనే పండుగలన్నిటికీ కావాల్సినటువంటి సందేశాన్ని బాబా దాది ద్వారా మనందరికి ఇచ్చారు. మరి ఇలాంటి సందేశాలని మనం కేవలం వినడమే కాకుండా ఇలాంటి పర్వాలని కూడా ఈ మాసంలో జరుపుకుందాము. అచ్చా, ఓం శాంతి.